అందరికి నమస్కారం. నా పేరు శివ. మీరు వినబోతున్న కథ పేరు em mayo em mantramo. పదహారవ భాగం. ఈ కథ రచయిత్రి lakshmi venkatesh. ఆమె కలం పేరు yashdev. మీ బాధ నాకు అర్థం అయింది సమన్య. నేను సావంత్ని జడ్జ్ చెయ్యను. అండ్ అలాగే నువ్వు ఏదీ ఒంటరిగా భారం మోయాల్సిన పని లేదు. నువ్వు ఏదైనా నాతో షేర్ చేసుకోవచ్చు. నేను ఎవరిని తప్పుగా అనుకోను. బయట ఉండి అలా చేయొచ్చు ఇలా చేయొచ్చు అని ఎన్నో అనుకోవచ్చు, కానీ అక్కడున్న వాళ్లకే తెలుస్తుంది ఆ pain. I can understand that చెప్పాడు సమర్థ్. ఇప్పుడు జరిగిన సంఘటనకి సావంత్ని తప్పుగా అనుకోకుండా అసలు జడ్జ్ చెయ్యను అంటున్న సమర్థ్ ఎంతో ఉన్నతంగా కనిపిస్తుంటే తనకి సమర్థ్ ఇంకా ఇంకా నచ్చేస్తాడు. చిరునవ్వుతో అతన్ని చూసింది సమన్య. కాసేపు టాపిక్ డైవర్ట్ చేసి మొక్కల గురించి వాటి పెంపకం గురించి మాట్లాడి ఆమెని డైవర్ట్ చేసి ఆమె కాస్త బెటర్ అనుకున్నాక తనకి పని ఉందని చెప్పాడు సమర్థ్. It's okay Samarth గారు, take your time and thanks నన్ను సెట్ చేసినందుకు అని చెప్పి వెళ్ళి తను కూడా తన ఆఫీస్ వర్క్ చేసుకోవటం స్టార్ట్ చేసింది. సావంత్ నుండి సమన్య నెంబర్ తీసుకున్న సమర్థ్ రేపు ఆమెని ఆమెల మాత్రమే రెడీ అవ్వమని, తల్లి కోసం లేని అలంకరణ వదిలేయమని ఆమెకి మెసేజ్ చేశాడు. అది చూసి రెండు నిమిషాలు ఆలోచించి ష్యూర్ అని సమాధానం ఇచ్చింది సమన్య. ఆమె రిప్లైకి నవ్వుకుంటూ తను మొన్న కాంటాక్ట్ చేసిన ముంబై ఫ్రెండ్కి కాల్ చేసి అప్పుడు సాచి కనుక్కోమని చెప్పిన లెక్చరర్ అడ్రస్ కోసం అడిగాడు సమర్థ్. సోరీ యార్, చెప్పానుగా కాస్త బిజీ అని. ఇంకో వీక్లో అడ్రస్ కనుక్కొని చెప్తాను. ఆల్రెడీ మన వాళ్ళు వెళ్ళి ఆ డీటెయిల్స్ కలెక్ట్ చేసే పనిలో ఉన్నారు, నీడ్ సమ్ టైం అన్నాడు అతను. It's okay యార్ అంటూ ఆ లెక్చరర్ గురించి ఇంకొంచెం మాట్లాడుకొని తర్వాత మండే తన ఎంగేజ్మెంట్ అని కుదిరితే రమ్మని ఇన్విటేషన్ ఇచ్చాడు సమర్థ్. గుడ్, వాళ్ళని టచ్ చెయ్యడం ఇంపాజిబుల్ తెలుసా? వాళ్ల పోర్ట్ బిజినెస్ని ఇప్పటి వరకు ఎవరూ కొట్టలేకపోయారు ముంబైలో. వాళ్లతో రిలేషన్ మైంటైన్ చెయ్యడానికి ఎందరో ట్రై చేస్తున్నారు ఇక్కడ. నీకు కుదరటం గ్రేట్ సమర్థ్. చాలా గుడ్ న్యూస్ చెప్పావు. ఇదే కానీ కుదిరితే మనం బిజినెస్ పరంగా ఇంకోసారి కలుసుకుందాం. నాకు వాళ్లతో కాస్త బిజినెస్ డీల్ సెట్ చెయ్యార్, నా దగ్గరో ఐడియా ఉంది అంటూ తన ఐడియాస్ గురించి చర్చిస్తున్నాడు అతను. అతను చెప్పేవి ఓపిగ్గా విని ఏదో సర్ది చెప్పి ఫోన్ ముగించాడు సమర్థ్. అసలు ఈ రోజుల్లో మనుషులు లాభం లేకుండా ఏదీ చెయ్యడం లేదు. తను హెల్ప్ అడిగితే చేసే వ్యక్తి దాని నుండి ఇంకా ఏదోటి ఆశిస్తున్నాడు. ఏమి ఆశించకుండా ఎవరూ లేరు. ఒక బిజినెస్ మెన్గా తెలిసిన ఇలాంటి వాటిల్లో కూడా అనేసరికి కాస్త అప్సెట్గా అనిపించింది సమర్థ్కి.
డిన్నర్ టైం వరకు ఎలానో గడిచేసరికి అందరూ రూమ్స్కి వెళ్ళిపోయారు పడుకోవటానికి. అటు సమర్థ్ ఫ్యామిలీ ఇటు సమన్య ఫ్యామిలీ పెళ్లి చూపులకి అని త్వరగా లేచేసరికి అలిసిపోయి పడుకున్నారు. నెక్స్ట్ డే లేవటంతోనే రేపటికి కావాల్సిన డ్రెస్సెస్ కోసం ఆర్డర్ పెట్టేశారు. పెళ్లి కూతురికి ఇవ్వాల్సిన చీర కోసం రాథోడ్ అండ్ ఫ్యామిలీ రెండు క్రోర్స్ ఖర్చు పెడితే సమర్థ్ షేర్వని, బ్లేజర్ కోసం మూడు క్రోర్స్ ఖర్చు పెట్టింది భువనేశ్వరి. డెకొరేషన్ కూడా ఫిక్స్ చేసి ఈవెంట్ వాళ్లని కాంటాక్ట్ చేసి పాలేస్ మేనేజర్తో మాట్లాడి ఫొటోస్ అండ్ వీడియోస్ కోసం కూడా మాట్లాడేశారు సావంత్, భువనేశ్వరి రాజారాంలు. సమర్థ్ అడగటంతో తనకి నచ్చినట్టు సింపుల్ కళంకరి లెహెంగా మీద అదే కుర్తా వేసుకొని వర్కేడ్ దుప్పట వన్ సైడ్ వేసుకొని లాంగ్ హెయిర్ని చెవుల వెనక పాయ తీసి క్లిప్ పెట్టి లూజ్గా వదిలేసి సన్నని చైన్, డైమండ్ స్టడ్స్, ఒక చేతికి ప్లాటినం బ్రెస్లెట్ ఇంకో చేతికి మెటల్ బ్యాంగిల్స్ పది వేసుకొని తనకి నచ్చినట్టుగా కళ్ళకి ఐ లైనర్, లిప్స్కి లిప్ బామ్, లైట్గా పౌడర్తో రెడీ అయ్యి వచ్చి ముందు పూజ, సమర్థ్ అమ్మ గారి పక్కన సెటిల్ అయింది సమన్య. సింపుల్గా కళగా ఉన్న సమన్యని దగ్గరకి తీసుకున్నారు ఆమె. ఎప్పుడు బయటవాళ్లు వచ్చిన తన మాట దాటి ప్రవర్తించని సమన్య ఈ రోజు తనకి నచ్చినట్టు రెడీ అవ్వడం తనకి నచ్చకపోయినా ఇక నుండి సమన్య తన అత్తవారి ఇంటికి తగ్గట్టు ఉండాలని మనసులో అనుకోని ఏమి మాట్లాడరు భువనేశ్వరి గారు. ఇక రాజారాం గారు అయితే కూతురిని అలా చూసుకొని ఎంతో ముచ్చట పడిపోయారు. కూతురు అంత స్వేచ్ఛగా ఊహ తెలియక ముందు తిరిగింది, తర్వాత ఆమె స్వభావం పూర్తిగా మారిపోయింది అనుకుంటున్నారు ఆయన. కాదు, అది మార్చివేయబడింది అని ఎవరికీ తెలియదు. ఆఖరికి సమన్యతో సహా. ఎన్నో ఏళ్ల తర్వాత మళ్లీ హంగులు అడ్డుకుంటున్న ఆ పాలస్ చూసి మనసు భారంగా మారడం మొదలు అవుతుంటే కొన్ని జ్ఞాపకాలు కళ్ల ముందు సజీవంగా కనిపిస్తున్నాయి భువనేశ్వరి గారికి. ప్రేమించాను నాన్న అంటే నా మీద సర్వ హక్కులు ఇచ్చేశాను. మీరిలా వేరే వాళ్ల మాయలో పడి కన్న కొడుకు జీవితాన్ని నాశనం చేస్తాను అంటే చేతులు కట్టుకొని స్వార్థపరులకి అధికారం ఇవ్వలేను. ఇదేనా ఈ రాజ్యానికి రాజుని అయినా నాకు ఈ ఇంట్లో ఉన్న విలువ? రాజ్యాలు ఎప్పుడో పోయాయి. అయినా రాజుని అంటారా? అది గడప బయటవరకు మాత్రమే, లోపల కాదు. ఇదే నా నిర్ణయం. కాదని నన్ను బలవంతం చేస్తే అందరికీ దూరంగా వెళ్ళడానికి క్షణం కూడా ఆలోచించను. అయితే నా మాట కూడా విను. నీకు మన పరువు కన్న నీ ప్రేమే ముఖ్యం అనుకుంటే నాకున్న ఒకే ఒక్క కొడుకు చచ్చాడు అని ప్రకటించటానికి నేను ఆలోచించను. ఒక అసమర్థుడిగా బ్రతకటం కన్న సమర్థుడిగా చావటం నయం అంటూ గడప దాటిన అన్నయ్య కళ్ల ముందు మేదులుతుంటే ఆనాడు నీ పెళ్లి కోసం రెడీ అయింది ఈ పాలస్. మళ్ళీ ఇన్నాళ్లకి సావంత్ మొదటి పుట్టిన రోజు తర్వాత నేను ఏది ఇక్కడ చేయలేదు. నా పిల్లల ప్రతి వేడుక నా అత్తవారి ఇంట్లోనే జరిగింది. ఇదే మళ్లీ పాలస్ రూపు మారటం. నిన్ను నేను నిజంగా మిస్ అవుతున్నాను అన్నయ్యా. కాని ఎందుకు నీకు నా మీద కూడా కోపం? మనసులో అనుకుంటూ వెళ్తూ వెళ్తూ తన అన్న తనని అన్న మాటలు కూడా గుర్తు తెచ్చుకుంటారు ఆమె. ఆయన పొగరు అహంకారం ఆణువణువూ నింపుకున్నావు భువన నువ్వు. నీలోని మంచిని ప్రేమించిన బావకి నీలో చెడు పెద్దగా పట్టించుకునేదిగా కనిపించలేదు. నీ బిడ్డని మాత్రం అలా పెంచకు, రేపన్న రోజు వాడు ఎన్నో ఇబ్బందులు పడతాడు. నా మాట గుర్తు ఉంచుకొని సరిగ్గా నీ బాధ్యతలు నిర్వర్తించు. ఒక రకమైన వార్నింగ్ ఇస్తున్నట్టే అనిపించింది ఆ క్షణం ఆయన మాటలు. నిజానికి ఆ మాటలు ఆమెలోని సున్నితమైన ఆడపిల్లని చంపేసి కఠినంగా మారిస్తే. ఆ తర్వాత ఎవరిని ఆమె దగ్గరకి తీయలేదు. కడుపున పుట్టిన పిల్లలని కూడా కేర్ టెకర్స్ మీద వదిలేసి సావంత్ని పొగరుకి మారు పేరుల పెంచితే సమణ్యని భయస్తురాలిగా మిగిల్చింది. కళ్ల ముందు ప్యాలెస్ ఇలా హంగులు అడ్డుకుంటుంటే అవే జ్ఞాపకాలు తనని చిత్రహింసలు పెడుతుంటే అక్కడ ఉండలేక వెళ్ళిపోతారు భువనేశ్వరిదేవి. భార్య అంతరంగంలో పడుతున్న సంఘర్షణ తెలిసిన రాజారాం గారు ఆ రోజు నిజాన్ని నిరభ్యంతరంగా చెప్పి, నీ చెల్లిని నువ్వే ఒకరకమైన ట్రామాలోకి తోసావు శ్రీ. నువ్వు దగ్గరుంటే వేరేగా ఉండేది. కాని ఇప్పుడు వేరేగా ఉంది. అన్నింట్లో నా భార్యగా ఉండే భువన ఈ విషయంలో నీ చెల్లిగానే రియాక్ట్ అవుతుంది. మనసులో భారంగా అనుకోని ఆమె లేని లోటు తెలియకుండా అందరిని తానొక్కరే మేనేజ్ చేశారు ఆయన. సాచికి కాల్ చేసి సమణ్యని పరిచయం చేసి సమణ్యకి సాచిని పరిచయం చేసి మెట్టినింట్లో కూడా ఒక అన్నయ్య ఉన్నాడు అనే నమ్మకం కలిగిస్తాడు సమర్. కాసేపు ఎంగేజ్మెంట్ గురించి మాట్లాడుకొని అందరూ సంతోషంగా ఉన్నారని తెలిసి హ్యాపీ అయ్యాడు సాచి. నా లైఫ్లో ఫస్ట్ బెస్ట్ మూమెంట్లో నువ్వు లేవన్న లోటే కానీ అన్ని బాగా జరుగుతున్నాయిరా. కాస్త నవ్వుతూనే చెప్తాడు సమర్. అలా అనుకోకురా, మహా అయితే ఇంకో నాలుగు రోజులు, ఐదో రోజు నేను నీ ముందు ఉంటాను అంటున్న సాచి మాటకి మనసు శాంతిస్తుంది సమర్కి. వాళ్ల బంధాన్ని చిరునవ్వుతో చూస్తూ సాచిని డైవర్ట్ చేస్తుంది సమణ్య తన మాటలతో. ఆమె అలా డైరెక్ట్గా కమ్యూనికేట్ అవ్వడం సంతోషాన్ని ఇస్తుంటే ఆమెనే ఇష్టంగా చూస్తూ ఓపెన్ సైట్ కొడుతున్నాడు సమర్. సమర్ని చూసి అల్లరిగా నవ్వుతూ ఆట పట్టించటం స్టార్ట్ చేశాడు సాచి. ఊరుకోరా బాబూ, సరైన పర్సన్ తగిలితే నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో నేను చూస్తానుగా అని అంటూనే తన పని మాత్రం ఆపడు సమర్. నిజంగానే సమర్ అలా ఓపెన్ సైట్ కొడుతుంటే ఇబ్బందిగా అనిపించి పూజ గారి దగ్గరకి వెళ్ళిపోతుంది సమన్య. ఒకే ఇంట్లో ఉన్న తనని కన్న తల్లి కన్న సమర్ తల్లి పూజ గారితో మంచి బాండ్ క్రియేట్ అవుతుంది సమన్యకి ఆ కొద్దీ సేపట్లోనే. రేపు ఎంగేజ్మెంట్కి ఎలా రెడీ అవ్వాలని అనుకుంటున్నావు సమన్య అంటూ ఆమె ప్లాన్స్ వింటూ దానికి తగ్గట్టు బ్యూటిషియన్ని అరేంజ్ చేయమని భర్తకి ఆర్డర్ వేస్తారు పూజ గారు.
తల్లి కూతుర్లులా కలిసిపోయిన ఆ ఇద్దరినీ
ముచ్చటగా చూస్తూ ఆమె చెప్పిన మాటకి ఆ పని పురమాయించటంలో బిజీ అవుతారు ఆయన. మరి తర్వాత ఏం జరుగుతుందో? మీకు ఈ కథ నచ్చినట్టు అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఇట్లు me siva.